హాయ్ అండి, welcome to Varnika tailoring and maggam. ఈరోజు మనం డ్రెస్ చెప్పుకుంటున్నామండి. డ్రెస్కి కావాల్సింది టూ మీటర్స్ అండి లైనింగ్. దీనికి లెంత్ వచ్చేసి డ్రెస్ పొడవు పొడవు వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు ప్లస్ ఒక ఇంచు ఎక్స్ట్రా కలుపుకుని ముప్పై ఐదు ఇంచులు పెట్టుకోవాలి. డ్రెస్ లూజ్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు, అంటే ముప్పై ఆరు లూజు. ముప్పై ఆరుని బై ఫోర్ చేస్తే తొమ్మిది ఇంచులు కదండి. ఆ తొమ్మిది ఇంచులు ప్లస్ రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అది ఎలా మెజర్ చేయాలి ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. క్లాత్ని మనం నాలుగు లేయర్స్ కింద అంటే టూ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. అటు ఫోల్డింగ్స్ అనేది మనమే పెట్టుకుని థర్టీ ఫైవ్ ఇంచెస్ పొడవు చెప్పాను కదా, సేమ్ థర్టీ ఫైవ్ ఇంచెస్ పొడవు నేను మార్కింగ్ చేస్తాను చూడండి. దానికి థర్టీ ఫైవ్ ఇంచెస్కి ఒక గీత కొట్టేసుకోండి, ఒక లైను. ఇప్పుడు మనకి నైన్ ఇంచెస్ కదండి body loose, nine inches plus two inches ఖర్చు. ఆ టూ ఇంచెస్ ఖర్చు కూడా అక్కడే మార్క్ చేసుకోండి. చూడండి నేను ఏ విధంగా మార్కింగ్ చేస్తున్నానో మీరు కూడా అలాగే మార్కింగ్ అనేది చేసుకోండి. పొడవు తీసుకున్నాం కదా థర్టీ ఫైవ్ ఇంచెస్, లూజ్ మనం nine inches plus two inches extra తీసుకున్నాం కదా. ఈ ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు నేను మార్కింగ్ చేసిన విధంగా మీరు ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి. మనకి నెక్ వచ్చేసి థర్టీ సిక్స్ అన్నాం కదా, నెక్ వచ్చేసి టూ అండ్ హాఫ్ అండి. షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టాను. ఆర్మ్ రౌండ్ అండి, చంకదింపు వచ్చేసి ఆరు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఒక థర్టీన్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. చూడండి, దాన్ని కూడా మనం ఆర్మ్ రౌండ్ ఒక బాక్స్లో మార్క్ చేసుకోండి. ఇప్పుడు చంక లోతు ఉంది కదా, చంక లోతు కోసం ఒకటిన్నర ఇంచులు మార్క్ చేసుకుని అక్కడ రౌండ్ తీసుకోండి. చూడండి నేను మార్కింగ్ చేస్తున్న విధంగా రౌండ్ తీసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు కూడా నేను సిక్స్ ఇంచెస్ పెడుతున్నాను. మనకి కట్స్ వస్తాయి కదా, మన డ్రెస్ వేసుకునేటప్పుడు కట్స్ ఉంటాయి కదండి, దానికోసం నేను ఎయిటీన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నాను. ఎయిటీన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టి ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి ఇక్కడికి మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకుని ఇప్పుడు ఎలా నేను డ్రా చేస్తున్నానో అలా తీసుకోండి. లేదు అంటే మీకు డ్రెస్ షేప్ స్కేల్స్ దొరుకుతాయండి, ఆ స్కేల్ తీసుకుని కూడా మీరు యూస్ చేయొచ్చు. నెక్ నేను టూ అండ్ హాఫ్ పెట్టాను కదా, సిక్స్ ఇంచెస్ మార్క్ చేసుకుని అక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ నేను మార్క్ చేసుకుని ఒక బాక్స్ లాగా గీసుకున్నాను.
నేను నెక్కి మోడల్ పెడుతున్నానండి. ఇంకో చూడండి నేను ఎలా మార్క్ చేస్తున్నానో ఆ విధంగా ఆ మార్కింగ్ విధంగా మీరు మార్క్ చేసుకోండి. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా సిక్స్ ఇంచెస్ పెట్టాను. ఎలా అయితే మార్కింగ్ చేసినో అలా మీరు కటింగ్ చేసేయండి. వీడియోని మీరు స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. డ్రెస్ కుట్టడం చాలా ఈజీ. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈ వీడియోని చూసి మీరు స్టిచ్చింగ్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం కట్స్ పాయింట్ దగ్గర ఒక డాట్స్ పెట్టుకోండి, టక్ టక్ ఇవ్వండి. సేమ్ నెక్ దగ్గర కూడా టక్ ఇవ్వాలి. ఇక్కడ బ్యాక్ నెక్ నేను సిక్స్ ఇంచెస్ మార్క్ చేస్తున్నాను కదా, ఫ్రంట్ నెక్కి మోడల్ పెట్టాను, బ్యాక్ నెక్ రౌండే తీసుకుంటున్నాను. దానికోసం ఒక బాక్స్ లాగా మార్క్ చేసుకుని రౌండ్గా గీసుకోవాలి. అలా మనం మార్కింగ్ చేసుకుని కట్ చేసేయండి. రౌండ్ తిరిగి దగ్గర చూసుకుని జాగ్రత్తగా కట్ చేయండి. ఇప్పుడు హ్యాండ్స్ తీస్తున్నాను. హ్యాండ్ కోసం నేను టూ టూ ఫోల్డింగ్స్ వేసుకున్నాను. ఖర్చు కోసం కింద వన్ ఇంచ్ మార్క్ చేశాను. మనకి హ్యాండ్ పొడవు వచ్చేసి ఎయిట్ ఇంచెస్. నేను చిన్న పఫ్ పెడదాం అనుకుంటున్నాను. రాసి బుట్ట అంటారు కదా, చిన్న పఫ్ రాసి బుట్ట పెడదామనేసి ఎయిట్ ఇంచెస్ మార్క్ చేసుకుని కింద వన్ ఇంచ్ కాకుండా ఎయిట్ ఇంచ్ మార్క్ చేసుకుని పైనుంచి త్రీ త్రీ ఇంచెస్ తగ్గించానండి. సిక్స్ ఇంచెస్ చెయ్యి లూజు, టూ ఇంచెస్ ఖర్చు. సేమ్ అక్కడ త్రీ ఇంచెస్ తగ్గించాను కదా, అక్కడ సిక్స్ మీద వన్ ఇంచ్ కలుపుకుని seven inches plus two inches marking చేసుకుని అలా క్రాస్గా మార్క్ చేసుకోండి. చూడండి ఇక్కడ నేను ఎయిట్ ఇంచెస్ దగ్గర పెట్టాను కదా, సేమ్ అలాగే మనం మార్కింగ్ విధంగా చెయ్యి షేప్ తీసుకోవాలి. ఇక్కడ మనం పఫ్ పెట్ట పెడతానన్నాను కదండి రాసి బుట్ట, దానికోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా పైకి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్నాక ఖర్చు కుచ్చుల కోసం టూ అండ్ హాఫ్ ఇంచ్ పైన స్ట్రైట్గా ఉండాలి. అక్కడ నుంచి మనం ఇప్పుడు మార్కింగ్ చేసాం కదా, డౌన్కి తీసుకొచ్చేయాలన్నమాట అండి. చూడండి నేను ఇక్కడ ఎలా మార్కింగ్ చేసానో యాజ్ it is అలా చేయండి. ఇప్పుడు కట్ చేసేయండి. అక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఎందుకంటే మనకి కుచ్చుళ్ళు వస్తాయి అన్నమాట. చిన్న పఫ్ అన్నాను కదా, పఫ్ పెట్టాలంటే కుచ్చుళ్ళు వస్తాయి. ఎక్స్ట్రాగా తీసినది కట్ చేసి చూడండి, అలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ మనం షోల్డర్ దగ్గర వచ్చేదానికి ఒక టక్ ఇచ్చుకోవాలి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాము కదా, దానికి ఒక టక్ ఇవ్వండి. ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అండి. నేను టూ లేయర్స్ కింద వేస్తున్నాను. అంటే క్లాత్ ఫస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. దాని మీద నేను టూ లేయర్స్ కింద, అంటే ఫోర్ లేయర్స్ వేయచ్చు. టూ లేయర్స్ కింద వేసేసి ఇంకా డైరెక్ట్ కట్ చేసేద్దామని ఇలా వేసాను. సేమ్ ఇలానే వేసి డ్రెస్ పొడవు లైనింగ్ మనకి తక్కువ వస్తుంది కదా, థర్టీ ఫోర్ ఇంచెస్ పెట్టాను. దాని మీద త్రీ ఇంచెస్ కొంచెం పైకి కింద బార్డర్ వచ్చింది కదండి, దాని మీద త్రీ ఇంచెస్ పైకి పెట్టి ఎలా అయితే నేను పెట్టానో సేమ్ అలాగే కటింగ్ చేసేస్తున్నానండి. మనకి లైనింగ్ కరెక్ట్గా ఉంటే చాలు. పైన ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువ తీసుకోవాలి కొంచెం. మనం అటాచ్ చేస్తాం కదా లైనింగ్ని, దీన్ని అటాచ్ చేసినప్పుడు ఎక్స్ట్రాగా ఉన్నది అప్పుడు కట్ చేసేయచ్చు. చూడండి, సేమ్ అలానే కట్ చేసాను. సేమ్ అలాగే హ్యాండ్స్ కూడా.